జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. మార్గశిర మాసంలో వచ్చే అతి ముఖ్యమైన పండుగ సుబ్రహ్మణ్య షష్ఠి. డిసెంబర్ 7 శనివారం నాడు సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి వచ్చింది. ఈ మార్గశిర స్వప్న షష్ఠి నాడు స్వామివారు ఉద్భవించారని, ఈరోజే శ్రీవల్లి దేవసేనతో స్వామివారి వివాహం జరిగిందని పురాణాలు చెబుతున్నాయి. పెళ్లి, సంతానం, ఆరోగ్యం, సొంత ఇంటి కల, కోర్టు కేసులు, భూ సంబంధిత వివాదాలు, రాహుకేతు దోషాలు, సర్పశాపాలు, నాగదోషాలు, ఇలా మీకు ఏ సమస్య ఉన్నా సరే శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున సర్పరూప సుబ్రహ్మణ్య స్వామిని లేదా శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామిని సేవిస్తే చాలు, మీ సమస్యలన్నీ తీరిపోయి సంవత్సరం తిరిగేలోపు మీరు కోరుకున్నది తప్పకుండా నెరవేరుతుంది. అంతటి శక్తి ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు చేసే పూజకు ఉంటుంది. సుబ్రహ్మణ్య షష్ఠి రోజున శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఇంట్లో సింపుల్గా పూజ ఎలా చేయాలి, అలాగే గుడిలో జంట నాగులకి ఎలా పూజ చేయాలి, సుబ్రహ్మణ్య స్వామి చిత్రపటం లేనివారు ఎలా పూజ చేయాలి, అలాగే ఈరోజు తప్పనిసరిగా పాటించవలసిన నియమాలేంటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు పూర్తిగా చూడండి. మనకున్న ఆరోగ్య సమస్యలు కానీ, సంతాన సమస్యలు కానీ, ఉద్యోగపరమైన సమస్యలు కానీ, వివాహ సంబంధమైన సమస్యలు కానీ, ఇంకా మన జీవితంలో ఎలాంటి దోషాలు ఉన్నా, కుజదోషాలు ఉన్నా, నాగసర్ప దోషాలు ఉన్నా, ఇవన్నీ కూడా ఈ సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే తొలగిపోతుంది. ఈ స్వామివారికి పూజించడం వల్ల మంచి సంతానం కలుగుతుంది, ఉద్యోగం వస్తుంది, భార్యాభర్తలు సఖ్యతగా ఉంటారు. ఇవన్నీ కూడా తీర్చగలిగే స్వామి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు. స్వామిని గనక భక్తి శ్రద్ధలతో కనుక పూజించినట్లయితే మనకు తీరని కోరికలన్నీ కూడా తీరుతాయి. ముఖ్యంగా సంతానం లేనటువంటి వారికి ఖచ్చితంగా సంతానం కలుగుతుంది. ఇక మాకు సంతానం కలగదు అనుకున్న వారికి కూడా 16 మంగళవారాలు గుడిలో సుబ్రహ్మణ్య స్వామికి అంటే జంట నాగులకి అభిషేకం చేసి పూజిస్తే తప్పకుండా సంతానం కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు అంటే డిసెంబర్ 7 శనివారం రోజున స్త్రీలు తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని తలస్నానం చేసి ఎర్రటి వస్త్రాలు ధరించడం చాలా శుభప్రదం. సుబ్రహ్మణ్య స్వామి వారి పూజలకు ఎటు శస్త్రాలు, ఎర్రటి పూలు, ఎర్రటి అక్షింతలు, ఎరుపు రంగు వత్తులతో దీపారాధన చేస్తే విశేషమైన ఫలితాలు అనేవి కలుగుతాయని పండితులు చెబుతున్నారు. కాబట్టి స్నానం చేసిన తర్వాత స్త్రీలు ఎరుపు రంగు చీర కట్టుకుని పూజకు సిద్ధం కావాలి.
మీరు ఇంట్లో స్వామివారిని పూజించడం కానీ లేదంటే గుడికి వెళ్ళి పూజ చేసుకోవటం కానీ చేస్తే చాలా మంచిది. అయితే ఇప్పుడు ఈ పూజ ఇంట్లో ఏ విధంగా చేసుకోవాలి అనేది తెలుసుకుందాం. ఈ పూజ మీరు పూజా మందిరంలో చేసుకోవచ్చు, లేదంటే విడిగా పీటలు ఏర్పాటు చేసుకోనైనా చేసుకోవచ్చు. పీఠం ఏర్పాటు చేసుకున్నట్లయితే ఇంత ఈశాన్యం లేదా తూర్పు వైపున ఒక చోట శుభ్రంగా తుడిచి పసుపు రాసుకుని పీఠం ఏర్పాటు చేసుకుని పూజా పీఠం పైన ఎర్రటి క్లాత్ వేసుకోండి. ఎందుకంటే ఈ స్వామివారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. అందుకని ఎర్రటి క్లాత్ ఏదైనా ఉంటే వేసుకోండి. ఇప్పుడు దీనిపైన బియ్యం వేసుకుని ఒక దానిపైన కొద్దిగా పసుపు కుంకుమలు వేసుకుని ఇప్పుడు స్వామివారి ఫోటో అనేది బియ్యం పైన పెట్టుకోవాలి. సుబ్రహ్మణ్య స్వామి వారి ఫోటో లేదా అంటే శివ పరివారం అంటే శివపార్వతులు, వినాయకుడు, కుమారస్వామి అందరూ ఉన్న చిన్న ఫోటో, దీనిని శివ పరివారం అంటారు. ఈ ఫోటోని అయినా మీరు పూజ గదిలో పెట్టుకుని పూజ చేసుకోవచ్చు. అలాగే పూజా మందిరంలో పసుపు కుంకుమలతో జంట నాగులు గీయాలి. ఇప్పుడు ఎర్రటి మందార పువ్వులతో కానీ గులాబీ పువ్వులతో కానీ స్వామివారిని అలంకరించండి. తరువాత 6 పిండి ప్రమిదల్లో 2 వంతులు ఒకటిగా చేసి దీపారాధన చేస్తే చాలా మంచిది. లేదంటే కనీసం ఒక పిండి ప్రమిదనైనా తయారు చేసుకుని అందులో 6 జ్యోతులు అంటే 2 వంతులు ఒకటిగా చేసి 12 ఒత్తులతో ఒకే ప్రమిదలో 6 జ్యోతులు వెలిగించాలి. ఎరుపు ఒత్తులతో కానీ జిల్లేడి ఒత్తులతో కానీ దీపం వెలిగిస్తే చాలా మంచిది. 6 జ్యోతులు ఎందుకంటే సుబ్రహ్మణ్య స్వామి వారు 6 ముఖాలు కలిగిన షణ్ముఖుడు కాబట్టి 6 ఒత్తులతో దీపారాధన చేస్తే చాలా మంచిది. ఎరుపు రంగు ఒత్తులు లేనివారు మామూలు ఒత్తులతో అయినా దీపారాధన చేసుకోవచ్చు. ఈ సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి రోజు కుమారస్వామి జన్మించారు అని, ఆ రోజే స్వామివారి కళ్యాణం జరిగిందని పురాణాలు చెబుతున్నాయి. అందుకనే దీనిని సుబ్రహ్మణ్య షష్ఠి, స్కంద షష్ఠి అని, సుబ్బరాయ షష్ఠి అని, కుమార షష్ఠి అని కూడా పిలుస్తారు. అయితే సనుమోత్పత్తి ఎలా జరుగుతుందో ఈరోజు ప్రతి ఒక్కరూ తప్పకుండా తెలుసుకోవాలి. తారకాసురుడు అనే రాక్షసుడు సంహరించడానికి స్వామివారు జన్మించారు. అయితే స్వామివారు పార్వతీదేవి గర్భాన జన్మించలేదు. పార్వతీ పరమేశ్వరులు ఏకాంతంగా ఉన్న సమయంలో ఉన్నప్పుడు అగ్నిదేవుడు పావుర రూపంలో వారు ఏకాంత మందిరంలోకి ప్రవేశిస్తాడు. అది గమనించిన పరమశివుడు తన దివ్య తేజస్సుని ఆ అగ్నిహోతికి ప్రవేశపెడతాడు. అగ్నిదేవుడు దాన్ని భరించలేక ఆ దివ్య తేజమును గంగానదిలో విడిచిపెడతాడు.
ఆ తేజము ఆ సమయంలో నదిలో స్నానమాడుతున్న సట్కుతిలక గర్భాన ప్రవేశించింది. ఆ రుద్ర తేజమును వారు భరించలేక రెండు పొదల్లో విసర్జిస్తారు. ఆ రెండు పొదల నుండి ఆరు ముఖాలు కలిగిన దివ్య తేజస్సుతో ఒక పాలుడు ఉద్భవిస్తాడు. ఈ విషయం తెలుసుకున్న పార్వతీ పరమేశ్వరులు రుద్రాక్ష సంభూతినిగా ఆ షణ్ముఖుణ్ణి అక్కున చేర్చుకుని కైలాసం తీసుకుని వెళ్తారు. ఆ బాలుడు గంగా గర్భంలో తేజోరూపంలో ఉన్నందుకు గాంగేయ అని సత్కుక కళావతి పెంచి పెద్ద చేసిన కారణం వల్ల మరియు ఆరు ముఖాలు 12 చేతులు కలవాడు అగుట వలన షణ్ముఖుడని కార్తికేయుడని గౌరీశంకరుల పుత్రుడు అగును చేత కుమారస్వామి అని సుబ్రహ్మణ్య స్వామిని పిలువబడతారు. సర్వనంలో జన్మించడం వల్ల సవరుడు భవుడు అయ్యాడు. అయితే కుమారస్వామి సుబ్రహ్మణ్య స్వామిగా ఎలా మారారు అంటే, సర్పరూపంలో ఉన్న శ్రీవల్లిని చేసుకోవడానికి కుమారస్వామి సుబ్రహ్మణ్య స్వామి వారిగా అవతరించాడు. ఇలా అవతరించిన తర్వాత వీరిద్దరి వివాహం జరిగింది. అందుకని ఈ రోజున వీరిద్దరి కళ్యాణం జరిగిన రోజు కూడా ఇదే అని అంటారు. అందుకని ఈ రోజున ఎవరైతే మాకు వివాహం జరగట్లేదు అనుకునేవారు ఈరోజు గుడిలో జరుగునున్న స్వామి అమ్మవారిని కళ్యాణం చూసినట్లయితే వారికి వెంటనే వివాహం కుదురుతుంది. అలాగే కావడి ఉత్సవంలో పాల్గొని కన్నులారా వీక్షించినా చాలు, తప్పకుండా వివాహం జరుగుతుంది, సంతానం కలుగుతుంది, మీకున్న సమస్యలు తీరిపోతాయి. మీ ఇంట్లో కూడా మీ దగ్గర నాగపడగలు ఉంటే వాటికి కూడా అభిషేకం చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే స్వామివారు అభిషేక ప్రియుడు కాబట్టి. ఆవు పాలుతో కానీ, గంధము నీటితో కానీ, విభూది నీటితో కానీ, శుద్ధమైన గంగాజలంతో కానీ అభిషేకం చేస్తే చాలా మంచిది. నాగపడగలు ప్రతిమలు లేవు అనుకునేవారు బియ్యం పిండితో జంట నాగలు తయారు చేసుకుని అభిషేకం చేసి పూజించవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.